హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఉద్యోగమును చేయ యువతులందరు పోగా గృహకృత్యములు తీర్చు గృహిణులేరి. ఆలు మగలిరువురును ఆఫీసులకు పోగా ఇంటిని పోషించు యువతులేరి. పరబాలులకు నేర్ప పాఠశాలలు కేగ తమ బాలులకు నేర్పు తల్లులేరి. పుస్తకాలు చేపట్టి పురుషుల వలె పోగ వంట ఇంటిని దిద్దు వనితలేరి. డబ్బు చేత గల్గు ఇబ్బంది తీరినా కొరతలెంతో ఉండుగాక.
భావము: శ్రేయాన్ స్వధర్మో విగుణః పరధర్మాత్ స్వనుష్ఠితాత్ స్వధర్మే నిధనం శ్రేయః పరధర్మో భయావహః. మనిషికి స్వధర్మం ఆత్మధర్మం. అయితే ఆత్మధర్మం గుర్తించడానికి, ఆత్మలా వర్తించడానికి సోపానం తన పాత్ర యొక్క ధర్మం ప్రేమతో దైవసేవలాగా ఆచరించడం. ఆడవారి స్వధర్మం గృహిణిగా, తల్లిగా ప్రసాదబుద్ధితో తను జీవిస్తూ ఇంటిలోని వారికి ప్రసాదబుద్ధిని నేర్పించడం. అది వదిలేసి ఎప్పుడైతే ఆడవారు ఏవో కారణాలతో ఉద్యోగం చేయడం మొదలుపెట్టారో పాత్రధర్మానికి, స్వధర్మానికి దూరమయ్యారు. నీ ఇంట్లో నువ్వు పని మనిషిగా ఉండడమే సాధన అని నిర్భయానందస్వామి కూడా చెప్పారు కదా. సేవాధర్మంతో ఇంటిని, తనను తాను ఉద్ధరించుకుని ఇంటిల్లిపాదిని ఉద్ధరించాలి స్త్రీలు. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ సాయిరామ్.